నేనే కాదు అందరూ అనుకుంటా ఉంటారు ఎడుకొచ్చిన వాళ్ళు, అసలు పెట్రోలే లేకుండా అంటే వీళ్ళు ఏం పని చేసి బతుకుతారా అని. వీళ్ళ లైఫ్ పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు డబ్బులు డబ్బులు డబ్బులు, గవర్నమెంట్ డబ్బులు ఇస్తానే ఉంటుంది.
హలో మామ, welcome to our channel sjhome. కువైట్లో richest house ఎలా ఉంటుందో చూద్దాము. అక్కడ ప్లేస్ ఎలా ఉంటుంది, అక్కడ ఉన్న డ్రైవర్లకి ఎంత శాలరీ ఇస్తారు, అక్కడ లివింగ్ ఆఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూద్దామా. వీడియో మొదలెడదామా? చూస్తున్నారా, ఇదే షుయేక్ అనమాట. ఈ మందకాలో ఎక్కువగా ల్యాండ్ రేట్స్ ఎక్కువ రేట్ ఉంటాయన్నమాట ఇతర ప్రాంతాలతో పోలిస్తే. ఎందుకంటే ఇది సిటీకి చాలా దగ్గరగా ప్లస్ సముద్రానికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అందువలన ఈ మందకాలో ఎక్కువగా రేట్స్ ఉంటాయన్నమాట. ఇది షోయేక్కి ఎంట్రన్స్ అనమాట. ఇది చూడండి ఇక్కడ houses ఎలా ఉంటాయో. ఇది కువైట్ సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది షోయేక్ మందక. చాలా సింపుల్గా ఉంటుంది. ఓన్లీ 80 ఇల్లులు అలా ఉంటాయి, ఎక్కువగా ఉండవు. చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ ఏరియా కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. ఇతర మందకాలతో పోలిస్తే ఈ మందక చాలా డీసెంట్ అనమాట. మీరు చూస్తూ ఉంటారు ఇక్కడ రోడ్లు, ఈ క్లైమేట్ బట్టే మీకు ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల బట్టే మీకు అర్థమై ఉండొచ్చు ఇక్కడ ఎలా ఉందో పరిస్థితి. అంతా చాలా రిచ్ వాళ్ళు ఉంటారనమాట. మా సార్ చెప్పినాడు, ఇక్కడ ల్యాండ్ కొనే బదులు మేమైతే ఏదైతే ఉంటున్నామో ఆ ప్రాంతంలో ల్యాండ్ కొని మళ్ళీ ఇల్లు కట్టేయచ్చు అనమాట. ఇక్కడ ల్యాండ్ విలువ అంత ఎక్కువ కాస్ట్ ఉంటుంది. చూడండి, మీరు చూస్తున్నారా, ఇది ఓన్లీ రౌండ్ అబౌట్లో ఏర్పరిచిన పార్క్ అనమాట. చూడండి, ఇలా ఏ మందకాలను ఈ మారి ఉండదనమాట. చూస్తున్నారా, రౌండ్ అబౌట్లో ఏర్పరిచిన చిన్న పార్క్ కూర్చునేదానికి, అలా వాకింగ్కి అలా. ఇదంతా రౌండ్ అబౌట్లో ఏర్పరిచిన పార్క్. ఇలా ఏ మందకానంలో లేదనమాట నేను చూస్తున్న వరకు. ఇది రిచ్ వాళ్ళు ఉంటున్న మందక. ఇది వచ్చి స్కూల్ బిల్డింగ్. మా సార్ కొడుకు కూడా ఇక్కడే చదువుకున్నాడు. ఇక్కడ 8th వరకు ఉంటుంది. హయ్యర్ క్లాసెస్ ఏముండవు ఇక్కడ. చాలా చిన్న ఏరియా ఇది. అంతా స్కూల్ బిల్డింగ్ అన్నీ చూస్తున్నారు. ఇక్కడ బండ్లు కూడా అన్ని మర్సరీస్లు చాలా కాస్ట్ ఉంటాయి. ఇది చూడండి లక్సస్ బండి చూడండి, లక్సస్. అలా ఏ ఇంట్లో పట్టుకున్నా కూడా బాగా హై రేంజ్ కార్లు ఉంటాయి.
అలా ఈ ఇల్లు చూడండి అంత హై క్లాస్గా ఉన్నదా అసలు. ఈ ఇంట్లో పనిచేసే డ్రైవర్లకు కానీ పని మనుషులకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి మినిమం స్టార్టింగే బాగా రిచ్గా ఉంటారు కాబట్టి వాళ్ళ స్టార్టింగే దాదాపు 150 దినాలు అలా ఉంటుంది. వాళ్ళ మంచిగా వాళ్ళ లివింగ్ స్టైల్ కూడా కొద్దిగా బాగుంటుంది కనుక వాళ్ళు ఇచ్చే శాలరీ కూడా హై లెవెల్లో ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయో మంచిగా గార్డెన్లు కానీ ఇలా ఏ మందకాలంలో ఈ మాదిరిగా ఉండవు అనమాట. చూడండి అసలు గార్డెన్తో నింపేసినారు మొత్తం అంతా. అవి ఏం చెట్లు అనుకుంటున్నారు? అవి తంగేడు చెట్లు. అవన్నీ చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. houses మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట ఇక్కడ వేరే మందకాలతో పోలిస్తే. కార్లు కానీ చాలా ఎక్స్పెన్సివ్ కార్లు ఉంటాయి. డ్రైవర్కి మినిమం అంటే వాళ్ళకి 200 దినార్లు పైన కూడా పెంచుతారనమాట. మా మందకాల్లో ఏంటంటే 200 దినాలతో స్టాప్ చేసేస్తారు. వేరే మందకాల్లో అయితే ఇదో ఇలాంటి రిచ్ మందకాల్లో అయితే బాగా 250 అట్లా ఇస్తారు. వాళ్ళ ఇంటికి పోయినా కూడా ఆ ఇంటికి పోతారు కదా, 2-3 నెలలు ఉంటారు కదా, ఆ 2-3 నెలల లెక్క కూడా ఇస్తారనమాట శాలరీలు పోయి తిరిగి వచ్చిన తర్వాత. అలా ఒకవేళ పోకుండా ఉంటే ఆ 2-3 నెలల శాలరీ కూడా ఇస్తారు, బోనస్ లెక్క అలా ఉంటుంది. అది కొన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట ఇలా ఎక్కువ ఎక్కువ బాగా రిచ్ మందకాలతో మనం పనిచేస్తే. చూడండి BMW కార్లు ఇవన్నీ. రిచ్ మందగాని మనం ఎలా చెప్పగలమంటే ఎక్కువగా గార్డెన్ నుండి బాగా లివింగ్ స్టైల్ మంచిగా బాగా బయట ప్లేస్ చూస్తేనే అర్థమైపోతుంది. ఇది చూడండి ఈ ఇల్లు చూడండి ఎలా ఉందో. అలా ఇది చూస్తున్నానే కానీ అర్థమైపోతుంది బయట పరిస్థితులు ఏంది, ఈ మందక పరిస్థితి ఏందని. చూడండి షోయేక్ మందక. మీరు చూస్తున్నారు కదా ఈ ఇల్లులు మ్యాక్సిమము 65% గవర్నమెంటే మొత్తం అన్ని సిమెంట్ కానీ ఐరన్ కానీ బ్రిక్స్ కానీ ఇలాంటివన్నీ ఇస్తుంది. ప్లస్ లోన్ కూడా వీళ్ళకి చాలా తక్కువ రేట్లోనే ఇస్తుంది అనమాట. మనం అసలు ఊహించలేము అంత తక్కువ రేట్లో ఇస్తుంది. అంతెందుకు మా సార్ కూడా కొత్తగా ఇల్లు కట్టినాడు కాబట్టి నాకు ప్రతిదీ ఒకటే తెలుసు. మా సార్ చెప్తా ఉంటాడు అనమాట ఇలా, కుమారు మాకు ఐరన్ గవర్నమెంట్ ఇస్తుంది, సిమెంటు మీకు ఎంత కావాలన్నా గవర్నమెంట్ ఇస్తుంది. ప్లస్ మాకు ఏదైతే లోన్ తెచ్చుకుంటామో మేము దాంట్లో చాలా తక్కువ వడ్డీ అనమాట. చాలా అంటే మన ఇంటికాడ 100 రూపాయలకి 1 రూపాయి అనుకుంటే మనకి తక్కువ అనుకోండి, అలా వీళ్ళకి అలా కాదు 25 పైసలకే ఇచ్చేస్తారనుకోండి. అలా నేను పోలుస్తున్నాను అంతే. 25 పైసలకే వీళ్ళకి 100 రూపాయలకి 25 పైసలకే ఇచ్చేస్తారనమాట. అంత తక్కువ వడ్డీ, అలా 25 పైసలకే, మరి చాలా తక్కువ కదా. ఇక్కడ స్కూల్స్ ఎలా ఉంటాయంటే boys schools separate, girls schools separate ఉంటాయి. అసలు వీళ్ళు ఓన్లీ కాలేజెస్లోనే కలిసేది అనమాట, బాయ్స్ అండ్ గర్ల్స్. అలా స్కూల్ లైఫ్లో అసలు ఉండదన్నమాట. ఇది పోలీస్ స్టేషన్ చూస్తున్నారా, ఇది షోయేక్లోని పోలీస్ స్టేషను.
చూడండి, ఇది వచ్చి ఇక్కడ ఉంటున్న సూపర్ మార్కెట్. సూపర్ మార్కెట్లో ఇంకా ప్రతి ఒక్కటి ఉంటాయి కావాల్సినటివి. ఎలక్ట్రికల్ షాప్స్ కానీ, జ్యూస్ షాపులు కానీ, ఏదైనా తినుబండారాల షాపులు అలాంటివన్నీ ఉంటాయి. లాండ్రీ షాపు ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇది పోలీస్ స్టేషన్ అనమాట. చూడండి, ఇది హౌస్ చూడండి ఎలా ఉందో, చాలా రిచ్ ఉన్నాయి కదా. బయట ఏదైతే చెట్లు బట్టి, ఆ చెట్లు బట్టి కనుక్కోవచ్చు అనమాట ఈ ఇంట్లో తెలుగు వాళ్ళు ఉండారా లేదా అని. ఎందుకంటే ఆ చెట్లు <laughs> కొన్ని కొన్ని చెట్లు ఉంటాయన్నమాట, వేప చెట్లు కానీ ఆ మునగ చెట్లు కానీ అలా ఉంటే మన తెలుగు వాళ్ళు ఉండారు అని అర్థం అనమాట. మనం చూడంగానే తెలిసిపోతూ ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి, ఇప్పుడు ఈ చెట్లు బట్టి మీకు అర్థమైపోతుంది ఇక్కడ ఎవరు పని చేస్తున్నారు అది ఇది అని. ఈ ఇంట్లో చూడండి మునగ చెట్లు, అన్నీ మునగ చెట్లే ఉన్నాయి కదా, అన్నీ మునగ చెట్లే. దీంట్లో ఖచ్చితంగా ఇంట్లో ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళు ఉన్నారు అని అర్థం. ఇది చూస్తున్నారా, ఇది గర్ల్స్ స్కూల్ అనమాట. ఇది గర్ల్స్కి సంబంధించిన స్కూల్. అది ఇక్కడ స్కూల్ లైఫ్ అంతా ఫ్రీ. స్కూల్ అనే కాదు, ఎక్కడ నువ్వు ఏం చదవాలనుకున్నా కువైట్లో పౌరులకి ఫ్రీ ఫ్రీ ఫ్రీ. అది ఒక్క రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఏదో డ్రైనేజీకి సంబంధించిన వర్క్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. చూడండి, ఇక్కడ మీరు చూడండి అన్ని రోల్స్ రాయల్స్ కానీ కార్లు అన్ని houses చూడండి ఎలా ఉన్నాయో, అసలు మామూలుగా లేవు అసలు. మా సార్ ఇంతకుముందు చాలాసార్లు ప్లాన్ చేసినాడు ఇక్కడ కొనుక్కోవాలా అది ఇది అని, కానీ దొరకలేదు. ఇంట్లో చూడండి మునగ చెట్టు కాయలు మాత్రం ఎరగ్గాసి ఉన్నాయి. ఇది చూడండి రేంజ్ రోవర్, కానీ కుదరలేదన్నమాట. మా సార్ చాలాసార్లు ప్లాన్ చేసినాడు, డబ్బులు కుదరక వద్దులే కుమారు ఉన్నదాన్నే పడగొట్టేసి మళ్ళీ కొత్త ఇల్లు కడదామనేసి కట్టినాడు అనమాట. చూడండి houses ఎలా ఉన్నాయో.
రిచ్ ఇండలో పనిచేసే వాళ్ళకి మాకు చాలా తేడా ఉంటుంది. ఎవరైనా డ్రైవరు రిచ్ ఇండలో పనిచేసే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ సార్ వచ్చినప్పుడు డోర్ ఓపెన్ చేసి వాళ్ళు ఎక్కిన తర్వాత మళ్ళా తిరిగి డోర్ క్లోజ్ చేసి తర్వాత డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలా. ఎక్కడికైతే మనం డెస్టినేషన్కి వెళ్తామో అక్కడ ఆగి మళ్ళా తిరిగి వచ్చి డోర్ ఓపెన్ చేస్తే కానీ వాళ్ళు దిగరు. అలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు పిలిచే విధానం కూడా సార్ అనే సంబోధించాలా, మేడం అనే సంబోధించాలా. మేము అలా ఉండదు, ఓన్లీ బాబా, మేడం, మామ అని పిలుస్తాము. మనకి ఇష్టం వచ్చింది పిలుస్తాం అనమాట వాళ్ళని రెస్పెక్టబుల్గా, అంతే, అంతకుమించి ఇంకేం ఉండదు. వాళ్ళని ఖచ్చితంగా రెస్పెక్టబుల్గానే మాట్లాడాలా రిచ్ ఇండల్లో. చూడండి, ఇక్కడ మసీదు ప్రతి ఏరియాకి ఉంటుంది అనమాట. ప్రతి ఈదీదికి ఒకటి ఉంటుంది. చూడండి, ఇక్కడ వాష్రూమ్స్ యూజ్ చేసుకోవచ్చు మనం ప్రశాంతంగా. అలా కాసేపు లోపల వెళ్ళి కూడా కూర్చోవచ్చు అనమాట. లోపల ఎటువంటి ఇబ్బంది పెట్టరు. నువ్వు ముస్లిము, నువ్వు హిందువు అలా భేదాభిప్రాయాలు ఇవేమి ఉండవు అనమాట. లోపల కూలింగ్ వాటర్ వస్తుంది, ప్రశాంతంగా తాగి అలా కూర్చొని రావచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూస్తున్నారా మందక ఎలా ఉందో.
ఈ రౌండ్ అబౌట్ని చూడండి ఒకసారి ఎంత బాగుందో. మీకు ఇంకా బాగా ఇంట్రెస్టింగ్గా ఉండే చూపిస్తా చూడండి. లోపల చేపలు పెట్టి ప్లస్ ఏదైతే ఉంటాయో తాబేళ్ళు అవి పెంచుతూ ఉంటారు. తామర పూలు కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో చూడండి. లోపల చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి, ప్లస్ తాబేళ్ళు కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగా పెంచుతున్నారు.
కువైట్ వాళ్ళు నిజంగానే అదృష్టవంతులండి. నిజంగానే ఈ ఎడారి ప్రాంతంలో 1933 ఆ టయానికి ముందు అసలు ఇక్కడ ఓన్లీ చేపలు, ఏదైనా చిన్న వ్యవసాయం ఏదైతే ఉంటుందో ఆ ఖర్జూరం కానీ ఈ పండించుకొని వీటిని అమ్ముకొని బతికే వాళ్ళు అనమాట. ఎప్పుడైతే పెట్రోల్ పడిందో 1938లో, ఆ తర్వాత నుంచి వీళ్ళ దశ మొత్తం మారిపోయిందనమాట. అప్పుడు వీళ్ళ లైఫ్ స్టైల్ ఒక్కసారిగా ఎగ్దమ్ మారిపోయింది. వీళ్ళ కార్లు కానీ, వీళ్ళ houses కానీ, గవర్నమెంట్ వీళ్ళకి ప్రొవైడ్ చేయడం కొన్ని ఫెసిలిటీస్ కానీ, ప్రతి ఒక్కటి free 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 free. Houses కట్టుకోవాలంటే హౌస్కి లోను వీళ్ళు తక్కువ వడ్డీలు ఇస్తుంది అనమాట. ప్లస్ కడ్డీలు ఫ్రీ, అదే ఐరన్ ఫ్రీ, ప్లస్ సిమెంట్ మీకు ఎంత కావాలంటే అంత ఫ్రీ, తర్వాత సిమెంట్ బ్రిక్స్ అవి వాటిల్లో ఫ్రీ, ఈ ప్రతి ఒక్కటి ఫ్రీ. మీరు ఏం కావాలంటే ఫర్నిచర్, లోపల ఫర్నిచర్ కొనుక్కోవాలంతే. అది ఆ ఫర్నిచర్ ఏదైతే ఉంటాయో అవి మీరు కొనుక్కోవాలంతే, మిగతాటివన్నీ ఫ్రీ. ఇంతకన్నా ఇంకేం కావాలా? Education free. Education నువ్వు వేరే దేశాలకు పోయినా కూడా దాదాపు వాళ్ళకి కావాల్సిన అమౌంట్ ఇస్తుంది అనమాట. ఇక్కడ లోపల లోకల్లో చదివితే 200 దినాలు ఇస్తుంది. అదే నువ్వు బయట దేశాలకు పోయి చదువుకుంటే వాళ్ళకి 700 దినాలు అలా ఇస్తుంది అనమాట ప్రతి మంత్. అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది, ప్రతి మంత్. ఎందుకంటే మా ఇంట్లో కాలేజ్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు నాకు చెప్తా ఉంటారు అనమాట, ప్రతి మంత్ ఇలా వేస్తారు కుమారు అది ఇది అని. వాళ్ళు మీకు నాకు సారికి అంటే నేను అప్పుడప్పుడు వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటాను కదా, ఏదైనా పోయి రెస్టారెంట్లో పోయి కొనుక్కొని వచ్చినప్పుడు నాకు శాలరీ రావాలి కుమారు నీకు ఇస్తాను అంటారు. నీకేంది శాలరీ, నువ్వు ఇంతగా ఇంకా చదువుతున్నావు కదా అంటే, లేదు మాకు ప్రతి నెల ఈ మాదిరిగా శాలరీ వస్తూ ఉంటుంది, 200 దినాలు 200 దినాలు. స్కూల్ లైఫ్ ఉన్నంత వరకు 50 దినాలు వస్తుంది అనమాట. ఏదైతే 1 నుంచి 18 సంవత్సరాలు ఉంటాయో ప్రతి నెల 50 దినాలు 50 దినాలు వస్తుంది వాళ్ళ ఖర్చులు. ఆ తర్వాత ఇంటర్ 10th class అలా వచ్చిన తర్వాత వీళ్ళకి 200 దినాలు ఇస్తారు. అలా వీళ్ళ లైఫ్ పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు డబ్బులు డబ్బులు డబ్బులు, గవర్నమెంట్ డబ్బులు ఇస్తూనే ఉంటుంది.
Because of ఎందుకంటే పెట్రోల్ అయిపోయిందంటే ఓ నమస్తే. పెట్రోల్ ఉన్నంత వరకు వీళ్ళ లైఫ్ కాలు మీద కాలు వేసుకొని ఏ దాని గురించి ఆలోచించకుండా ఆ పెట్రోల్ని కాపాడుకుంటూ ఉండడమే వీళ్ళ పని. అది కువైట్ లైఫ్ బిందాస్ రిచ్ లైఫ్ అన్నమాట. ఒకవేళ వీళ్ళకి నేను అప్పుడు నేనే కాదు అందరూ అనుకుంటా ఉంటారు ఎడుకొచ్చిన వాళ్ళు అసలు పెట్రోలే లేకుండా అంటే వీళ్ళు ఏం పని చేసి బతుకుతారా అని మేమందరం అదే అనుకుంటా ఉంటాం. ఎందుకంటే అసలు పూర్తిగా ఇసుక, ఇక్కడ ఇసుకే పూర్తిగా, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు ఇక్కడ. అసలు ఏదైనా పండిద్దామన్నా కూడా పండవు ఇక్కడ. మీరు పొలాలు ఎట్లా ఉంటాయంటే మన ఇంటికాడ షెడ్డులు వేసి ఆ షెడ్డుల్లో లోపల కూరగాయలు పండిస్తూ ఉంటారు. బయట నుంచి ఎరువులు ఆ మట్టి అదంతా తీసుకొని వచ్చి అలా పండిస్తారన్నమాట. ఇంకా దాంట్లో ఓన్లీ చిన్న చిన్న కూరగాయలు పండిస్తారు కానీ వరి కానీ ఇలాంటివి పెద్ద పెద్ద ఐటమ్స్ పండిలేరు కదా. ఓన్లీ ఎప్పుడు చూసినా ఆ టమోటాలు అవి ఏదైతే ఉంటాయో అవి కొత్తిమీర, ఈ ఎర్రగడ్డలు ఈ తిని బతుకుతారా? కాదు కదా, ఇంకా ఉంటుందా? నేను అలా ఆలోచిస్తూ ఉంటాను ఎప్పుడు. అంటే దేవుడు కష్టపడేవాడికి కష్టం తీరా అని ఇస్తూ ఉంటాడు, కష్టపడినోడికి ఫ్రీగా కూర్చోబెట్టి ఇచ్చినట్టు వీళ్ళకి పెట్రోల్ అనే ఒక నిధి ఇచ్చినట్టు అనమాట కువైట్లో. అలా ఉంటుంది కువైట్ పరిస్థితి. మీరు చూసినారు కదా రిచ్ లైఫ్ ఎలా ఉంటుందో, రిచెస్ హౌస్ ఎలా ఉంటాయో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.